Hi friends, praise Lord. నేను మీ జాషువా టేకి. ఒకప్పటి మిషనరీస్ ప్రపంచవ్యాప్తంగా పంపబడి తిని తినక అనేక కష్టాలను అనుభవించి తమకు తెలియని దేశంలో భాష తెలియని ప్రజల మధ్యలో ప్రభు ఇచ్చిన ఆత్మల భారం కలిగి తమ ప్రాణాలు పోతాయని తెలిసిన వెనుకాడక క్రీస్తు సేవలో ముందుకు సాగుతూ ప్రపంచ దేశాల్లో వారి తర్వాత తరాలకు గొప్ప పునాది వేసిన అనేక మిషనరీస్ను దేవుడు ప్రపంచానికి అందించాడు. ఈనాటి సేవకులు చేస్తున్న పరిచర్యలు చూస్తున్నప్పుడు ఆనాటి missionary సేవకుల భారంతో పోల్చుకుంటే నిజంగా ఇప్పుడు చేస్తున్నది సేవేనంటారా? ఒక విధంగా వారు వేసిన పునాది మీద ఈనాటి సేవకుల సేవలు కొనసాగుతున్నాయి. కానీ ఇప్పటి సంఘాల్లో ఆ సేవకుల మిషనరీస్ యొక్క పేర్లను కూడా ఎత్తడమే మానేశారు. వారు చేసిన త్యాగాలను మర్చిపోతున్న తరముగా ఈ తరంను చూడవచ్చు. నా ఛానల్లో ఇప్పటికీ అనేక missionary సేవకుల వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. తప్పక మీ సండే స్కూల్స్ అలాగే సంఘాల్లో వాటిని బోధించడం ద్వారా గొప్ప ఉద్యమాన్ని చూడగలరు. మరొక missionary స్టోరీను మనం చూద్దాం. దానికంటే ముందు నా ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పంతొమ్మిదవ శతాబ్దపు ప్రారంభంలో జర్మనీకి చెందిన ఒక క్రైస్తవ ప్రార్థనా గుంపు ఆత్మల భారం కలిగి ఒక సంస్థగా ఏర్పడి అనేక చోట్లకు మిషనరీస్ను పంపించడం జరుగుతుండేది. అలాగే Nagaland అడవి ప్రాంతంలో నివసిస్తున్న నాగరికత తెలియని నరమాంస భక్షకులైన అడవి మనుషులకు సువార్త ప్రకటించాలనే భారంతో ఆ సంస్థ వారు ఒకరి తర్వాత ఒకరిని పంపించసాగారు. వెళ్ళిన వారు ఒక్కరూ తిరిగి ప్రాణాలతో తిరిగి రాలేదు. ఇక ఆ ప్రాంతాలకు వెళ్ళి వారిని నాగరికులుగా మార్చి సువార్త ప్రకటించి తిరిగి వచ్చుట అసంభవమని గుర్తించిన సంస్థ ఇక ఆ Nagaland మనుషుల యొద్దకు సేవకులను పంపించుట విరమించుకున్నది. ఆ సమయంలోనే వారిలో ఒకడైన Richard Artle లేచి నిల్చుండి నేను వెళ్ళేదను అని అరిచాడు. నీ ప్రాణాలు పోగొట్టుకొనగలవు అని వారు హెచ్చరించినను నా ఒక ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ వారిని నరకపాత్రులను చేయుట నా దేవునికి ఇష్టం లేదని, వారి ఆత్మలు దేవుని దృష్టికి ఎంతో విలువైనవని చెప్పి గొప్ప తీర్మానంతో ముందుకు సాగాడు. ఇప్పటికే ఆరుగురు మిషనరీస్ని పోగొట్టుకున్నాం, నీ వెళ్ళవద్దని వారించిన Richard Artle దృఢ నిశ్చయంగా నేను చావను, నిశ్చయంగా వారిని రక్షణ అనుభవంలోనికి తీసుకుని వచ్చేంత వరకు నేను చావను, నిశ్చయంగా దేవుడే నాకు తోడయుండి ఈ పరిచర్యను నాకు దీవెనకరంగా చేయగలడని చెప్పి జర్మనీ నుండి Nagaland కు ప్రార్థనాపూర్వకంగా బయలు వెళ్ళాను. పూర్వం పంపబడి వారి చేతుల్లో చనిపోయిన ఆరుగురు గురించి రిచర్డ్ ఆలోచన చేసినప్పుడు జర్మనీ వారు తెల్లగా ఉండుట ద్వారా ఆ అడవి మనుష్యులకు వారు వింత జంతువులుగా కనబడి వారిని ప్రాణాలతోనే చీల్చుకుని చంపి తినివేశారని గ్రహించసాగాడు. దీనిని తన మనస్సులో ఉంచుకుని తెలివిగా ప్రవర్తించసాగి రాత్రి సమయంలో ఆ అడవిలోనికి ప్రవేశించి చెట్టుపై కూర్చుండి వారు చేస్తున్న పనులను మూడు దినాలు పరిశీలనగా గమనించుచూ వచ్చాడు. అనుదినం స్నానం కూడా చేయకుండా మురికిగా ఉంటూ వారికి కంటపడిన ప్రతి జీవిని కొట్టి చంపి పచ్చి మాంసంను తింటూ ఉన్న ఆ ప్రజలను గమనించిన Richard Artle తెల్లగా ఉన్న తన దేహంనకు నల్లరంగు పూసుకుని ఆ మనుషులను పోలి దిగంబరునిగా సంచరిస్తూ వారిలో ఒకనిగా మారిపోయాడు. రుచికరమైన భోజనానికి అలవాటు పడిన ఆర్టిల్ కుందేలును పట్టుకుని దాన్ని చంపి పచ్చిగానే తినుటకు ప్రారంభించాడు. తనకు వాంతి వచ్చినను సమర్థించుకుంటూ దాన్ని అలవాటు చేసుకుంటూ కొన్ని మాసాలు వారిలా వారి మధ్య గడిపాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు ఉడుమును పట్టుకుని పచ్చిగానే తినబోయిన ఒకని యొద్దకు వెళ్ళి సైగల ద్వారా దీనిని ఇలాగు తినుట కంటే కాల్చుకుని తిందమా అని చెప్పి రాయి రాయిని కొట్టి నిప్పును పుట్టించి అక్కడి ఆకులు కట్టెలు కాల్చి ఆ మంటలో ఉడుమును కాల్చిన పిమ్మట దానిని తింటుంటే ఆ రుచికి వారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగింది. దీని తర్వాత వారు ఆర్టిల్ దగ్గరకు గుమిగూడడం మొదలుపెట్టి రుచికరమైన భోజనం చేయుచుండేవారు. ఈ విధంగా ఆర్టిల్ వారికి నాయకుడయ్యాడు. మెల్లమెల్లగా వారిని నాగరికత వైపు నడుపుతూ సాంఘికంగా వారిలో చైతన్యం తేవాలని ప్రయత్నించి వారిని వారి ప్రాంతం నుండి నాగరికత వైపు వారి చూపు మళ్ళేలా చేయగలిగాడు రిచర్డ్. వారి సరిహద్దులు దాటి నగరంలోని ప్రజల వైపుకు రాగానే వారు ఎంతో ఆశ్చర్యం ఉంది, మనము కూడా వారిలాగా వారి మధ్యను వెళ్ళవచ్చునా అని రిచర్డ్ని అడిగినప్పుడు ఆ నగరంలో ఉన్నవారు శుభ్రంగా వస్త్రములు ధరించి క్రమంగా ఉన్నారు, మీరు కూడా ఆ విధంగా వస్త్రాలు ధరించిన వెళ్ళవచ్చానను. వెంటనే జర్మనీ నుండి మిషనరీస్ ద్వారా మంచి వస్త్రములు తెప్పించాడు. వారు స్నానం చేసి వస్త్రాలు ధరించి బహు సంతోషభరితులయ్యారు. రిచర్డ్ను పంపిన సంస్థ వారు రిచర్డ్ తెలివి, పట్టుదల, క్రీస్తు ప్రేమను చూసినప్పుడు ఆశ్చర్యపోయారు. ఒక విధంగా రిచర్డ్ను ఆ అడవి మనుషులు దేవునిగా భావించసాగారు. దానికి కారణం క్రీస్తు ప్రేమను వారికి చూపించుటయే. యేసుక్రీస్తు యొక్క ప్రేమను గూర్చి, రాజ్య సువార్తను గూర్చి తెలియజెబుతూ వచ్చాడు. ఆ అడవి మనుషులు మన వంటి మనుషులై దేవుని యందు విశ్వసించి దేవుని బిడ్డలుగా మార్చబడ్డారు. అట్టి భయంకరమైన అడవి జాతి ప్రజలను రక్షణలోనికి నడిపించుటకు తన సుఖ సౌఖ్యాలను పక్కన పెట్టి తనకు అలవాటు లేకపోయినా పచ్చి కుందేళ్లను ఉడుములను తింటూ మృంగుడు పడకుండినను సహించి ప్రార్థించి సహనంతో అన్నిటికీ తాళుకుని మొదటిగా సాంఘిక సేవను ప్రారంభించి వారిలో మానవతను పంచి పెంచి ఆపై దైవ సేవను ప్రారంభించి వారందరినీ దేవునికి సొంతం చేశాడు రిచర్డ్.
లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ప్రభు చెప్పినట్లు నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అన్నట్టు నిజముగా ఆత్మల భారం కలిగి శ్రమించి నశించిపోయే వారికి సువార్త ప్రకటించేవారిగా ఈ అంచె దినాల్లో ఉండాలని ప్రార్థిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ Joshua Teki. Praise Lord.